రాష్ట్రాన్ని రాహుకేతువులు సర్వనాశనం చేశాయి. సిపిఎం పశ్చిమ గోదావరి జిల్లా ప్రెస్ మీట్లో రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలుగుదేశం bjp పొత్తులో ఉంది, వైసీపీ bjp కి తొత్తుగా ఉంది, తొత్తుల్ని పొత్తుల్ని ఓడిస్తేనే రాష్ట్రం ముందుకు పోతుంది అన్నారు.
ఈరోజు రాష్ట్రానికి రాహుకేతువులు పట్టారు. ఈ రాహుకేతువులను వదిలించుకుంటేనే రాష్ట్రానికి భవిష్యత్తు. రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా రాహు ఏలాడు ఈ రాష్ట్రాన్ని. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేతు ఏలుతున్నారు. ఈ రాహుకేతులు ఇద్దరూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడు ఈ రాష్ట్రానికి విభజన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వకుండా ద్రోహం చేసినటువంటి bjpతో వీళ్ళిద్దరూ, తెలుగుదేశం bjpతో పొత్తులో ఉంది, వైసీపీ bjpకి తొత్తుగా ఉంది. అంటే ఒకరు పొత్తులో ఉన్నారు, ఇంకొకరు తొత్తుగా ఉన్నారు. ఈ తొత్తుల్ని పొత్తుల్ని కూడా ఓడిస్తేనే రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ రాష్ట్రం పదేళ్లలో ఏ అభివృద్ధి సాధించాల. ఈరోజు పోటీలు పడి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు ఏదో ఎట్లయితే చెప్పుకున్నారో, ఇప్పుడు ఏదో కొత్తగా రాష్ట్రానికి వచ్చినట్టుగా, ఇప్పటి వరకు జరిగింది ఏమీ జరగనట్లుగా, వాళ్ళ దాంట్లో ఏ ఫెయిల్యూర్ లేనట్టుగా వాళ్ళు ఏదో నంగనాచి కబుర్లు చెబుతా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన తర్వాత ఈ రాష్ట్రం వెనకబడిపోవటానికి మొదటి కారణం తెలుగుదేశం. రెండో కారణం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న వైసీపీ. వాళ్ళు ఎరగబొడిచింది లేదు, వీళ్ళు పొడి చేసింది పొడి చేసింది పరిశ్రమలు రాలా. పరిశ్రమల పేరుతో భూములు మాత్రం తీసేసుకున్నారు. రైతుల నుంచి రెండున్నర లక్షల ఎకరాలు పచ్చటి పొలాలు ఈరోజు రైతుల నుంచి బలవంతంగా లాక్కొని అభివృద్ధి ప్రాజెక్టుల పేరుతో అప్పు చెప్పారు. ఎవరికి అప్పు చెప్పారు? ఇవన్నీ కూడా అవినీతి సామ్రాట్లకు అప్పు చెప్పారు. ఈరోజు వీళ్ళిద్దరూ పోటీలు పడుతున్నారు. గత వారం రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్న నాటకాలు చూస్తే వీళ్ళిద్దరూ నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటే, నువ్వు గజ దొంగ అంటే నువ్వు గజ దొంగ అంటే, ఇంకోటి నువ్వు బందిపోటు దొంగ అంటే నువ్వు బందిపోటు దొంగ అని వీళ్ళిద్దరూ తిట్టుకునే దాన్ని చూస్తే అసలు రంగు బయటపడుతుంది, ఇద్దరు రంగులు బయటపడతాయి. ఎలక్ట్రల్ బాండ్స్ తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పారు మొన్నటిదాకా, విద్యుత్ మొత్తాన్ని కాంట్రాక్ట్ తీసుకొని ఎలక్ట్రికల్ షిరిడి సాయి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోచేయటానికి జగన్ వాళ్ళకి తోడ్పడ్డాడు, జగన్ వాళ్ళు కలిసి కుమ్మక్కై రాష్ట్రాన్ని దోచేశారు అంటున్నారు. ఇప్పుడు నలభై కోట్లు ఎలక్ట్రల్ బాండ్ తెలుగుదేశానికి ఇచ్చారు షిరిడి సాయి వాళ్ళు. వాళ్ళు ఎందుకు ఇచ్చారు, వీళ్ళు ఎందుకు తీసుకున్నారు అంటే షిరిడి సాయితో ఏమో రాజీ పడటానిక, క్విట్ ఫోర్ కోనా, రేపు అధికారంలోకి వస్తే వాళ్ళకి మరలా కాంట్రాక్ట్లు కొనసాగించడానిక? వాళ్ళు ఎందుకు ఇచ్చారు, మీరు ఎందుకు తీసుకున్నారు? ఈరోజు రాష్ట్రంలో శరత్చంద్రారెడ్డి అరబిందో వాళ్ళు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నారు. మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు ఉన్నాడు. ఆయన నిన్న నిన్న మొన్న ఆ మాగుంట శ్రీనివాస కొడుకుని రాఘవరెడ్డిని తెలుగుదేశం వాళ్ళు ఎంపీ క్యాండిడేట్ ప్రకటించారు. అంతకుముందాక వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చి మరలా ఏమన్నా అడగ చుట్టుకుంటుందేమో ఇప్పుడు ఆయన మార్చి మళ్ళీ తండ్రిని మాగుంట శ్రీనివాసరెడ్డిని మళ్ళీ ఎంపీ క్యాండిడేట్ అంటున్నారు. ఆ శరత్ చంద్రారెడ్డి బీజే అప్రూవర్గా మారి బీజేపీకి యాభై ఐదు కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చారు. వీళ్ళు ఏం జరుగుతుంది దేశంలో? అవినీతి పరుల దగ్గర డబ్బులు తీసుకోవటం, వాళ్ళతో రాజీ పడటం, వాళ్ళ కొమ్ము కాయటం. bjp చేసే పని అదే, tdp చేస్తున్న పని అదే, వైసీపీ చేస్తున్న పని అదే. వీళ్ళు నంగనాచి కబుర్లు చెప్పు చెప్పి పతివతల్లాగా అంతా తమ పరిశుద్ధులమైన ఐఎస్ఓ ఐఎస్ఎస్ఓ సర్టిఫికేట్ లాగా వాళ్ళ పరిశుద్ధ దీనికి సర్టిఫికేట్లు కూడా మరలా వాళ్ళ చేత వీళ్ళ చేత కొంతమంది మేధావుల చేత ఈ రకమైనటువంటి పనికి మాలిన ఈ పార్టీలను వదిలించుకోకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు అనేది లేదు.